Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి EdariloSelayerulu అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు.
వాగ్దానం చేసినవాడు నమ్మదగిన వాడు కనుక మన నిరీక్షణ విషయమై మనం ఒప్పుకొనినది నిశ్చలముగా పట్టుకుందము. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 23వ వచనము. దేవుని బిడ్డలు పదే పదే లోతైన శ్రమల గుండా వెళ్తుంటారు. దేవుడు వాళ్లను తీవ్రమైన ఒత్తిళ్ల మధ్యలో నడిపిస్తుంటాడు. అనేకసార్లు తమకెదురయ్యే కష్టాల నుంచి తప్పించుకునే మార్గమే వాళ్ళకి కనిపించదు. ఆ కష్ట సమయాలలో మానవ సలహాలు వాళ్ళకి ఏమాత్రం పనిచేయవు. అలాంటి క్లిష్టమైన పరిస్థితుల్లో దేవుని బిడ్డలు ఏం చేయాలి? తమ చుట్టూ ఉన్న పరిస్థితుల వైపు చూడక అచంచలమైన విశ్వాసంతో దేవుని వైపు చూడడమే వాళ్ళు చేయాల్సిందల్లా. అలా చేసే వాళ్ళకి కష్టాలు సుఖాలు ఒకేలా ఉంటాయి. మబ్బులు ముసురుకున్న చీకటి రాత్రుళ్ళు, ప్రకాశమానమైన పగటి వెలుగులు ఒకేలా కనిపిస్తాయి. శరీరాలను వణికించే శీతాకాలపు చలిదినాలు, వెచ్చటి సూర్యకిరణాలను ప్రసరింపచేసే వసంతకాలపు ఆహ్లాదకరమైన రోజులు ఒకే అనుభూతినిస్తాయి. ఎందుకంటే వాళ్ల కన్నుదృష్టంతా తమ ముందున్న కష్ట సుఖాల వైపు కానీ, తమ చుట్టూ ఉన్న చీకటి వైపు కానీ, తమకు కనిపిస్తున్న వెలుగు కిరణాల వైపు కానీ ఉండవు కనుక వాళ్ళ దృష్టంతా దేవునిపై కేంద్రీకరించబడి ఉంటుంది. దేవుడు తన బిడ్డలకు అంత మంచి చేస్తాడు. మనమందరం విశ్వాస పాఠశాలలో విద్యార్థులం. అక్కడ మనం అనేక విశ్వాస పాఠాలు నేర్చుకోవాల్సి ఉంటుంది. దేవుని తీవ్రమైన క్రమశిక్షణ చర్యలు ప్రేమతో మిళితమై ఉంటాయి. ప్రభు తాను స్వీకరించు ప్రతి కుమారుని దండించును. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 6వ వచనము. విశ్వాసము మానవాతీతమైన వాటిపై తన దృష్టిని కేంద్రీకరిస్తుంది. అతి దృశ్యమైన వాటి నుండి దృష్టిని ప్రక్కకు మరల్చి అదృశ్యమైన వాటిపై దృష్టి నిలుపుతుంది. అనిత్యమైన వాటి నుండి దృష్టిని ప్రక్కకు త్రిప్పి నిత్యమైన వాటిపై దృష్టి సారిస్తుంది. పక్షులు ఎగరాలంటే అవి తాము విరామంగా కూర్చుని ఉన్న చెట్ల కొమ్మలను వదిలి ఆకాశం వైపు చూస్తూ రెక్కలు ఆడించాలి. నీటిలో ఈదాలనుకునే వ్యక్తి తీరాన్ని వదిలి లోతైన నీటిలో దుమకాలి. విశ్వాసానికి దేవుని వాక్యంపై ఆధారపడడం తప్ప వేరే మార్గం లేదు. విశ్వాస వీరుడు దేవునిపై ఆధారపడుతూ కనిపించని శూన్యంలోకి దుమికినప్పుడు తన క్రింద స్థిరమైన భూమి ఉండడాన్ని అతడు కనుగొంటాడు. కానీ విశ్వాసాన్ని ఎక్కడ కనుగొనగలం? విశ్వాసం కోసం మనం ఎక్కడెక్కడికో వెతకనవసరం లేదు. తీవ్రమైన అవసరత గడియల్లో అది మనకు తెలియని విధంగా మన ఆంతర్యంలోనే జనిస్తుంది. తాను త్రాడు చివరన వేలాడుతున్నప్పుడు, తన క్రింద లోతైన లోయ కనిపిస్తున్నప్పుడు విశ్వాసం దేవుని వైపు తన చేతులు చాపుతుంది. దేవుని బిడ్డకు ఇవ్వబడిన ఒక అద్భుతమైన అనుభవం ఏంటంటే, అతడి శ్రమ సమయాలలో దేవుడు తప్ప వేరెవరూ సహాయం చేయడానికి రాకపోవడమే.
శోధన తరంగాలు ముంచెత్తుతున్నప్పుడు, వేదన జ్వాలలు కాల్చివేస్తున్నప్పుడు విశ్వాసం నిమ్మలంగా దేవుని వైపు చూస్తూ చిరునవ్వులు చిందిస్తుంది. ఆయన నన్ను శోధించిన తరువాత నేను సువర్ణం వలె కనబడుదును అన్నాడు యోబు శ్రమల కొలిమిలో కాలిపోతూ. యోబు గ్రంథం 23 అధ్యాయం 10వ వచనము. బైబిల్ గ్రంథం జయ జీవిత రహస్యాన్ని బోధిస్తుంది. దేవుడు అసాధ్యాల ద్వారా ఎలా పాఠాలు నేర్పిస్తాడో పాత నిబంధన భక్తుల జీవితాలు మనకు బయలుపరుస్తున్నాయి. ఆహా, వారి జీవితాలు మనకెంత ప్రోత్సాహకరం! అద్భుతమైన విడుదల గురించి తెలుసుకునేందుకు ఎర్ర సముద్రం కథ చదువు. నిరాశ సమయాలలో అద్భుతమైన ప్రార్థనా జవాబుల కోసం యెహోషాపాతు ఆసాల కథనాలను పఠించు. ఏమి చేయుటకు మాకు తోచదు, నీవే మాకు దిక్కు అని వాళ్ళు ప్రార్థన చేసినప్పుడు దేవుడు వాళ్ళ నిరాశజనకమైన పరిస్థితులను ఎలా మార్చివేశాడో ఒక్కసారి గమనించు. నైరాశ్యపు గడియల్లో హిజ్కియా ముఖాన్ని గోడవైపు త్రిప్పుకొని కన్నీళ్లు కార్చినప్పుడు దేవుడు అసాధ్యాన్ని ఎలా సుసాధ్యం చేశాడో ఒక్కసారి చూడు. తాము నలువైపులా తీవ్రమైన ఒత్తిడికి గురైనప్పుడు ఏం చేయాలో తమకు అర్థం కానప్పుడు ఎన్నడూ విఫలం కాని తమ ఆశ్రయదుర్గ వైపు చూశారు ఈ భక్తులంతా. సింహాల గుహలో దానియేలు, అగ్ని జ్వాలల మధ్య అతని ముగ్గురు స్నేహితులు మన విశ్వాసానికి సవాలు విసురుతున్నారు. తీవ్రమైన శ్రమ పరీక్షలు ఏం చేయాలో తోచక, ఎటు వెళ్లాలో తెలియక తీవ్రమైన ఒత్తిడికి గురైన నేస్తమా, ప్రస్తుత నీ పరిస్థితి నుండి నువ్వు తప్పక బయటకు వస్తావు. కీర్తనకారుడితో కలిసి నువ్వు కూడా మేము నిప్పులలోనూ నీళ్లలోనూ పడితిమి, అయినను నీవు సమృద్ధి గల చోటికి మమ్ము రప్పించి ఉన్నావు. కీర్తన గ్రంథం 66 అధ్యాయం 12వ వచనము అంటూ విజయ గీతికలు ఆలపిస్తావు. నన్ను దహించి వేస్తున్న దావాగ్ని, ఎందాక నువ్వు జ్వాలని రేపుతావు? ఎందాక నన్ను కాల్చుతూ ఉంటావు? ఎప్పటికైనా నువ్వు ఆరిపోవాల్సిందే, ఎప్పటికైనా నువ్వు బూడిద కావాల్సిందే.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.